హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇంకా ఇంతకుముందు వీడియోలో రైస్ చూపించమని చెప్పి అడిగారు కదా, ఇవే అండి రైస్ అయితే చాలా బాగా వస్తాయి. కాకపోతే ఇవి గంజి వంచాలన్నమాట. నేను ఎప్పుడు ఇంతకుముందు వీడియో అంటే ఇంతకుముందు రైస్లో నేను వంచేదాన్ని కాదు. కాకపోతే వీటిని వంచాలి. వంచలేదంటే కనుక మనకి అన్నం ముద్దగా అయిపోతుంది, అంతగా బాగుండదు అనమాట. కాబట్టి చూసుకొని జాగ్రత్తగా అప్పటికప్పుడు వంచుకుంటే కనుక చాలా బాగానే అవుతుందన్నమాట. ఇంక హెల్త్ కోసం అన్నట్టుగా నేను కూడా జాగ్రత్తగా వంచేస్తూ ఉంటానండి. వంచడం అయితే కొద్దిగా కష్టమే, ఎందుకంటే సింక్లో పడిపోతూ ఉంటుందన్నమాట. కానీ జాగ్రత్తగా వంచుతూ ఉంటాను. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంట్లో నుంచి ఇలా టమోటా బాక్సెస్ అయితే ఒక 4 తీసుకొచ్చానమాట. అందులోనే ఇంకా కింద మట్టి వేసి దానిపైన కిచెన్ వేస్టేజ్ మొత్తం వేసి దానిపైన మళ్ళీ మట్టి వేసి ఇంకా రోజా చెట్లు అయితే నాటుతూ ఉన్నానండి. వాళ్ళు అంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చానమాట రోజా చెట్లు అయితే. అంటే కట్టి కొట్టించింది, చూసారు కదా మీరు కూడా, పన్నీర్ రోజా అవైతే కట్టి కొట్టించిందనమాట. అందుకోసం ఇంక వాటిని నాటుదామని చెప్పి అంతా తయారు చేసుకుంటూ ఉన్నాను. వచ్చిన మరుసటి రోజే అనమాట. ఇంకా ఆ రోజు ఏంటంటే మా చెట్టులో చిన్నవి ఒక 2 కాకరకాయలు వచ్చాయి. అవి వదిలేస్తే అలాగే ముదిరిపోతాయి అనమాట. రెండు రెండే వస్తూ ఉన్నాయండి ఎందుకు. వాటిని తీసి కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను, క్యాబేజీ కర్రీ చేశాను అనమాట. సో ఎందుకు వేస్ట్ చేయడం, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి స్టోరేజ్ చేయడం అన్నట్టుగా తీసుకొచ్చి కాకరకాయ వెల్లుల్లి కారం చేశాను. రైస్ చూసారా ఎలా అయిందో, పర్లేదండి పొడి పొడిగానే అవుతుంది, చెప్పాను కదా చూసుకుంటూ వంచాలన్నమాట. ఇంతకుముందు బియ్యం అయితే పెట్టేసి వదిలేసేదాన్ని, అదే అయిపోతూ ఉండేదన్నమాట. దానికి దానికి ఎసురు పోసి తర్వాత పెట్టేస్తే పర్ఫెక్ట్గా సరిపోయేది. ఇదైతే అలా కాదు. ఆ తర్వాత ఏంటంటే చెప్పాను కదా కాళ్ళు సలుపులు అని చెప్పి బ్యాక్ పెయిన్ కూడా యాడ్ అయిందనమాట. సో అందుకోసం ఒకవేళ నేను ఏంటంటే ఇక్కడ మరీ కిందకి బెండ్ అయ్యి గిన్నెలు అయితే కడుగుతూ ఉండేది. ఎందుకంటే ఆ చెయ్యి చిన్నగా ఉంది కాబట్టి ఆ చిన్న చెయ్యి సపోర్ట్ రావాలంటే ఖచ్చితంగా కిందకి బెండ్ అవ్వాలండి, నిల్చుకొని కడిగడం అయితే కుదరదు అనమాట. ఒకవేళ నేను అలా కిందకి బెండ్ అయ్యి అలా మరీ కిందకు ఎప్పుడు వంగి మరీ చేయడం వల్ల ఏమైనా నాకు అంటే బ్యాక్లో ఏదైనా ప్రాబ్లం వచ్చిందా, దానివల్ల నాకు ఇలా తిమ్మిర్లు, సలుపులు, బ్యాక్ పెయిన్ ఇలా వస్తుందా అని ఆలోచించానమాట. అందుకోసమే దేనికైనా మంచిది అన్నట్టుగా చైర్ వేసుకొని ఇలా కూర్చొని కడుగుతూ ఉన్నానండి. ఏమో మరి ఇప్పుడు చాలామందికి డిస్క్ ప్రాబ్లమ్స్ అవి ఇవి సయాటికా అలా వస్తూ ఉన్నాయి కదా, ఒకవేళ నాకు అందుకే వచ్చిందేమో అనే ఒక ఆలోచన, అది కూడా తగ్గించుకున్నాం, జాగ్రత్తగా ఉన్నాం అన్నట్టు. అంటే ఎక్కువ రైట్ సైడే ఉంటుందన్నమాట పెయిన్ కానీ సలుపు కానీ అదంతా కూడా. ఇది వచ్చిన రోజు ఈవినింగ్ అనమాట. సో ఇంకా స్నానం కూడా చేయలేదు, పనులు అయిపోయిన తర్వాత చేసుకున్నాంలే అన్నట్టు. ఇంకా ఇలా కూర్చొని కడిగితే ఏంటంటే కొద్దిగా రిలాక్స్గా ఉంది, మరీ వంగిపోవడం ఎందుకులే అని. ఇంకా ఫుల్ ఈ మార్బల్స్ అయితే ఎక్కువ చలువగా ఉంటాయండి, మరి తేమ కూడా ఎక్కువగా చేరేస్తూ ఉంటుంది నాకైతే కాళ్ళకి. పర్టికులర్ రీజన్ అనేది తెలియదన్నమాట. నేను ఏంటంటే ప్రతిదీ సైంటిఫిక్గా ఆలోచిస్తానండి ఒక్కొక్కసారి. అంటే ఎందుకు అలా జరిగింది, నేను ఏం మిస్టేక్ చేశాను, జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇంకా తెచ్చిన రోజు చెట్లు మొత్తం ఇక్కడ నాటేశాను. సడన్గా ఈ ఫోన్ క్లారిటీ అయితే రాలేదు. ఇక్కడ పాలాకు, చుక్కాకు ఇవన్నీ కూడా వచ్చాయన్నమాట. ఇందులో అయితే నాటాను. అవి ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా చిగుర్లు అయితే వస్తూ ఉన్నాయి. అది కూడా ఇంకొక వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో తీసి దాదాపు 4-5 రోజులు అయిపోయిందండి. కానీ ఈరోజు ఎడిటింగ్ చేసి పెడుతూ ఉన్నాను అనమాట వన్ బై వన్.
కాకర చెట్టు చిన్నదే, మరి పెద్దదేం కాదు, ఇప్పుడిప్పుడే వస్తూ ఉందన్నమాట. ఇంకా వస్తూ ఉంటే అందులోనే చిన్న చిన్నవి 2 కాయలైతే వచ్చాయన్నమాట. ఇంకా ఆ తర్వాత ఒక పెద్ద ఆయన అంటే ఒక అంకుల్ ఏంటంటే ఒక సలహా ఇచ్చాడు. అంటే రెగ్యులర్గా మాతో మాట్లాడుతూ మా ఇంటి దగ్గరకు వస్తూ ఉంటాడనమాట. ఆయన ఏంటంటే నల్లేరు పచ్చడి తింటే ఈ నరాలకి చాలా శక్తిమా, నువ్వు ఖచ్చితంగా ఒకసారి ట్రై చెయ్యి, తినాలి నువ్వు ఖచ్చితంగా అన్నట్టుగా. నిజంగా అండి, నాకు కనుక మా నాన్న వాళ్ళ నానున్న, మా అమ్మ వాళ్ళ నానున్న ఒక తాతలాగా ఎలా చూసుకుంటాడో సేమ్ అలా ట్రీట్ చేశాడనమాట నన్ను. పాపం ఎక్కడుందో మరి తనే వెళ్ళి కోసుకొని వచ్చాడనమాట. దాన్ని క్లీన్ కూడా చేసి ఇచ్చాడు. ఇంకా ఇక్కడ ఏంటంటే పచ్చడి చేయమన్నాడు. కాకపోతే పచ్చడి చేస్తే ఇంట్లో అంటే ఒక రోజుకే అయిపోతుంది కదా, ఎందుకు పచ్చడి చేయడం అన్నట్టు నేనేం చేశానంటే ఇలా అంటే సో పొడిలాగా చేశానన్నమాట. నల్లేరు పొడి. నల్లేరు అనేది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అండ్ మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి అనేది కూడా చాలామందికి తెలుసు. కానీ నేను ఎప్పుడు వాడలేదన్నమాట. ఫస్ట్ టైం ఇలా ట్రై చేస్తూ ఉన్నానండి. టేస్ట్ ఎలా వచ్చిందని చెప్తాను. ఇందులో ఏంటంటే పచ్చెనగపప్పు, ఉద్దిపప్పు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, తర్వాత వచ్చేసి జీలకర్ర, మిరియాలు కూడా వేసుకోవాలి కొద్దిగా. ఇవన్నీ వేసుకొని ధనియాలు వేసుకొని బాగా ఫ్రై చేసుకొని, నువ్వులు కూడా కొద్దిగా ఫ్రై చేసుకొని, ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఏంటంటే కొద్దిగా కరివేపాకు కూడా వేసాను. ఎందుకంటే మనం ఎప్పుడు తినలేదు కదా నల్లేరు, సో అందువల్ల ఏమైనా ఫ్లేవర్ అంటే నచ్చదేమో, ఇంత వేస్ట్ అయిపోతుందేమో అన్న ఫీలింగ్లో కరివేపాకు వేసాను. అలాగే కరివేపాకు పొడి ఎలా చేస్తానో సేమ్ ప్రాసెస్ ఇదే ఇలానే చేస్తాను. కాకపోతే ఇందులోకి నల్లేరు యాడ్ చేశాను అంతే అనమాట. కరివేపాకు పొడి కూడా సేమ్ ప్రాసెస్ ఇంతే. అండ్ ఇంకెలాగో కరివేపాకు అంటే మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నట్టుగా ఇంకొద్దిగా 2 టైమ్స్ ఫ్రై చేసి కరివేపాకు కూడా వేసాను. తర్వాత నల్లేరు నీట్గా కడిగి పెట్టుకున్నాను కదా, ఇలా చిన్న చిన్నగా కట్ చేసి ఇచ్చారనమాట అంకులే నాకు. తర్వాత కడిగి బాగా ఆరబెట్టి ఇలా కొద్దిగా ఆయిల్ వేసాను అంతే అండి, ఎక్కువైతే వేయలేదు. కొద్దిగా ఆయిల్ వేసి మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ నుంచి 20 మినిట్స్ వరకు అలాగే ఫ్రై అవని అని చెప్పి, అంటే బాగా అందులో ఉన్న తేమ మొత్తం ఇమిరిపోని పచ్చి వాసన లేకుండా ఉండాలంటే బాగా ఫ్రై అయిపోవాలి. అందుకోసం అని చెప్పి మూత పెట్టి వదిలేసాను. ఇప్పుడు కావాలనుకుంటే లైట్గా మనం వాటర్ ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే వేయలేదనమాట. ఇవి మొత్తం ఆల్మోస్ట్ ఆరిపోయాయండి. ఆ తర్వాత కొద్దిగా చింతపండు వేసుకొని సాల్ట్ వేసుకొని ఒక 3-4 టైమ్స్ మిక్సీని తిప్పామనుకోండి బాగా గ్రైండ్ అయిపోతాయన్నమాట. సో చూసారా, పొడి అయితే ఇలా రెడీ అయింది. ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నల్లేరు మొత్తం ఇందులోకి అయితే వేసుకోవాలి. వేసుకొని మరీ ఎక్కువ తిప్పకూడదండి, తిప్పితే ఏంటంటే అతుక్కుపోతుంది అనమాట. లైట్గా అలా తిప్పడం, ఆఫ్ చేయడం, తిప్పడం, ఆఫ్ చేయడం అలా చేయాలి. అలా చేస్తే కనుక మనకి అంటే ఒక ముద్దలాగా ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఈ పచ్చడి అయితే మిక్సీ అయితే పట్టేశాను. సో ఇది మనం దాదాపు 1 మంత్ వరకు కూడా పెట్టుకోవచ్చండి, బాగానే ఉంటుంది. సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను కాబట్టి నాకేం ప్రాబ్లం లేదు. చూసారా ఎలా ఉందో. మనం అన్నం తినడం కన్నా ముందు ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే కనుక మనకి చాలా మంచిదంట. నేను తినే ఫుడ్లో సాధ్యమైనంత వరకు కాల్షియం, విటమిన్, ఫైబర్ అన్నీ చూసుకుంటూ ఉంటానండి, ఏది ఎక్కువ తిన్ను. సో మరి సడన్గా నాకు బ్యాక్ పెయిన్ మొత్తం ఎలా వచ్చిందో నాకు తెలిసినంత వరకు సయాటిక్ అని అనుకుంటూ ఉంటాను, మరీ బెండ్ అవ్వడం వల్ల అలా.
ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ రైస్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను. రైస్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా నెయ్యి అనేది వేస్తూ ఉన్నానండి. నెయ్యి ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసి బయట పెట్టాను. అది గడ్డగట్టింది చల్లారాలి. అంతవరకు ఓపిక లేకుండా టేస్ట్ ఎలా ఉందో చూద్దామని చెప్పి వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక 2 ముద్దల వరకు, అంటే ఎక్కువ మరీ తింటే వేడి చేస్తుంది అంటారు. కాబట్టి మనం ఫస్ట్ టైం మన బాడీకి సెట్ అవుతుందా లేదా ఏంటి అని మనం చూసుకోవాలి. కాబట్టి లైట్గానే తిన్నానండి, మరీ ఎక్కువేం తినలేదు. కాకపోతే సో నాకు చాలా అంటే ఎలాంటి ప్రాబ్లం లేదు. అంటే ఎక్కువగా తింటే మోషన్స్ అవుతాయి, స్టమక్ పెయిన్ వస్తుంది, వేడైపోతుంది అలా అంటూ ఉంటారు కదా, నాకైతే అలా ఏం లేదనమాట. సో బాగానే ఉండింది. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే కనుక చాలా టేస్టీగా ఉందండి. సో ఇంకా అదే తింటూ ఉన్నాను. ఒక 2 ముద్దలు అలా తినేసి ఆ తర్వాత లైట్గా పెరుగు వేసుకున్నాను అనమాట. నా ఫేస్ మొత్తం చేంజ్ అయిపోయిందండి. హెల్త్ ఇష్యూస్ వస్తే కనుక మనము ఏ టైంకి తింటున్నామా, పడుకున్నామా, మనం ఎలా ఉన్నామా, మన ఫేస్ ఎలా ఉన్నది అనేది కూడా చూసుకోమన్నమాట. ఇంకొక విషయం ఏంటంటే మనకి హెల్త్ బాగాలేనప్పుడే అండి మనల్ని ఎవరు ఎలా చూసుకుంటున్నారు, ఎవరు ఎలా చేస్తున్నారు ఏంటి అనేది అన్నీ బయటపడుతూ ఉంటుందన్నమాట. ఇంతకుముందు ఎలా ఉన్నా సరే అంటే మన వాళ్ళు ఎవరు పరాయి వాళ్ళు ఎవరు అనేది మనకి హెల్త్ బాగాలేనప్పుడు తెలిసిపోతుంది. కాకపోతే నేను చాలా నేర్చుకున్నానండి. నాకు హెల్త్ బాగాలేనప్పటి నుంచి చాలా గుణపాఠాలు నేర్చుకున్నాను అనమాట. నేను ఇలానే ఉండిపోను, ఫ్యూచర్లో అయితే మళ్ళీ కోలుకుంటాను, హ్యాపీగా ఉంటాను. సో ఇలానే ఉండిపోతాను అన్నట్టుగా కొంతమంది బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే బ్లడ్ టెస్ట్ చేయించానండి, టోటల్ బ్లడ్ అనేది చేయించాను అనమాట. కొన్ని కొన్ని నాకు తెలుస్తుంటుంది కదా, ఒకవేళ యూరిక్ యాసిడ్ పెరిగితే అలా పెయిన్ వస్తుంది అనుకుంటూ ఉంటారు. యూరిక్ యాసిడ్ కానీ యూరిక్ యాసిడ్ లెవెల్స్ కూడా బాగానే ఉన్నాయండి. టోటల్ బ్లడ్ చెకప్ అంటే విటమిన్ B12, తర్వాత vitamin D, calcium, cholesterol, urine, ఇంకా చాలా రకాలన్నమాట. థైరాయిడ్ కానీ, ఇంకా బ్లడ్లో బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోతే ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గిపోతుంది కాబట్టి అప్పుడు ఏదైనా పెయిన్ తిమ్మిర్లు వస్తున్నాయి అన్నట్టుగా నాకు తెలిసినంత వరకు మొత్తం టెస్ట్ అయితే చేయించాను. ఇందులో విటమిన్ డి ఒకటి తక్కువగా ఉంది, విటమిన్ B12 వచ్చి లైట్గా తక్కువ ఉందన్నమాట. విటమిన్ డి అయితే ఎక్కువగా తక్కువగానే ఉంది. సో ఇంట్లో పని చేసుకునేసరికి నాకు టయర్డ్ అయిపోతూ ఉంటుంది కదా, నేనేంటంటే ఎండలో వెళ్ళడం సాధ్యమైనంత వరకు తక్కువే అనమాట. అందుకోసం విటమిన్ డి ఒకటి తక్కువ, విటమిన్ B12 అయితే లైట్గా తక్కువ ఉందన్నమాట. ఇంకా కాల్షియం అన్నీ కరెక్ట్గానే ఉన్నాయండి. ప్రోటీన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, అంటే యూరిన్లో ప్రోటీన్ ఏదైనా వెళ్తుందా, ప్రోటీన్ ఎలా ఉంది, సో ఇవన్నీ కూడా టెస్ట్ చేయించాను అనమాట. మొత్తం అంతా కూడా నేను 18 రకాల టెస్టులు అయితే చేయించానండి బ్లడ్ టెస్టు. నాకు తెలిసినంత వరకు ఈ హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పటి నుంచి నేను చాలా అంటే చాలా రీసెర్చ్ చేశాను. సో ఏంటంటే ఏంటి, ఎలా మన బాడీ ఎలా పనిచేస్తుంది, ఎలా వర్క్ అవుతుంది, ఏంటి అనేది చాలా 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 తెలుసుకున్నాను అనమాట. ఇంకా నాకు తెలిసినంత వరకు అన్ని బ్లడ్ టెస్ట్లు అయితే పర్ఫెక్ట్గా ఉంది. విటమిన్ డి ఒకటి తక్కువగా ఉంది. సో విటమిన్ డి అది నేను బాగా కరెక్ట్ చేసుకొని ఈ 1 వీక్ మంచి ఫుడ్ తీసుకుంటూ ఒకవేళ హెల్త్ ఇష్యూస్ కరెక్ట్గా ఉంటే ఓకే, లేకపోతే MRI scanning తీసుకోవాలి అనుకున్నాను అనమాట. ఎందుకంటే బ్యాక్ పెయిన్ మళ్ళీ రోజు రోజుకి ఎక్కువైపోతూ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పి.
సో ఫ్రెండ్స్, ఇంకా అన్నీ అయితే పర్ఫెక్ట్గానే ఉండే, అది ఒక్కటే అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ ఇచ్చి అయితే వెళ్ళండి.